ఓం నమః శివాయ. ఓం శ్రీ లలితాదేవ్యే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శివానందలహరి 62వ శ్లోకం. ఆనందాశ్రుభి రాతనోతి పులకం నైర్మల్యతాచ్ఛాదనం వాచా శంఖముఖస్థితైశ్చ జఠరాపూర్తిం చరిత్రామృతై రుద్రాక్షైర్భసితేన దేవ వపుసో రక్షాం భవద్భావన పర్యంకే వినివేశ్య భక్తి జననీ భక్తార్భకం రక్షతి. ఓ భక్తజనని, ఆహా, భక్తిని ఆ విధంగా సంబోధించారు. అమ్మ భక్తి మాత అని. గురుగారు భక్తి అనేది తల్లి లాంటిదని నిజంగా శంకరాచార్యులు పోలిక చేయడం చాలా వింతగా ఉంటుంది. మనస్సును కూడా హంస అని, డేరా అని, రాజ్యం అని, ఇదే అని కాదు, ఎన్నింటితోనూ పోల్చారు. కానీ ఈ శ్లోకంలో భక్తి తల్లి వంటిది అన్నారు. ఎలా? ఓ దేవా, ఆనందాశ్రుభిరాతనోతి పులకం. ఈ భక్తి అనేది తల్లి లాంటిదయ్యా. భక్తి పారవస్యంలో ఆనంద బాష్పాలు జారుతాయి అన్నమాట. అప్పుడే రోమాంచితం అవుతుంది. అంటే భక్తి అనే తల్లి ఆదరణకి బిడ్డకి పులకరింత కలుగుతుంది. ఈ విధమైన పులకరింతలో నైర్మల్యత ఛాదనం అంటే భక్తి తల్లి నిర్మలత్వం అనే పవిత్రతని ఆచ్ఛాదనం చేస్తుంది. అంటే భక్తుడు భక్తి భావనలో పులకరించిపోతే నిర్మలత్వం చెందుతాడు అని చెప్పడం అన్నమాట. వాచా శంఖముఖ స్థితి జఠరపూర్తిం స్థితైశ్చ జఠరపూర్తిం. భక్తి వేదాల్లోని చరిత్రను శంఖంలో పోసి, అంటే బిడ్డకి ఉగ్గు గిన్నెలో పాలు పోసినట్టే అనమాట. ఉగ్గు గిన్నెలో ఉగ్గు పట్టినట్లుగా తల్లి భక్తి అనేటువంటి తల్లి నీ వేదాలతో కడుపు నింపుతుంది. ఆ విధంగా చూస్తుంది. రుద్రాక్షై భసితేన వపుషో రక్షాం. బా ఎంతో బాగుంది వినండి. అంతేకాదు, భక్తి జనని తన భక్తి బిడ్డలకి అంటే తన భక్తులకి రుద్రాక్ష వేసి విభూతిని పెట్టి శరీరాన్ని కాపాడుతుంది. ఆ భక్తి తన్మయత్వంలో మనం చేసే పనులు అమ్మవారు ఆ భక్తి జనని చేయిస్తున్నట్టే అనమాట. మనం భక్తి పారవశ్యంలో ఇవన్నీ చేస్తాము, అవి అమ్మలా భక్తి కాపాడుతుంది అనమాట. భక్తి ఉంటే ఎంత రక్షణ ఉన్నట్లే మనకి. భక్తుణ్ణి ఆ భక్తి అనేటువంటిది పొత్తిళ్లలో ఉంచినట్టే, చక్కగా ఒళ్ళో కూర్చోబెట్టుకుని సాకుతున్నట్టే అనమాట. ఆ భక్తి పారవస్యంలో కనుక మనం ఉంటే మనల్ని ఎవరూ ఏమి చేయరు. తల్లి కడుపులో ఉన్నట్టు, తల్లి ఒళ్ళో ఉన్నట్టేను. భవద్భావయ పర్యంకే వినివేశ్య.
అంటే నీ స్థుతులతో, నీ స్మరణతో అవే పూలతో నిండి ఉన్న మంచం మీద అంటే మెత్తగా పడుకోబెట్టి, అంటే బాగా చక్కటి పక్క వేసి పిల్లవాడిని ఎట్లా పడుకోబెడతాము ఆ విధంగా ఆ భక్తి అనేటువంటిది మనం చేసే స్తోత్రాలని, మనం చేసే పూజలని ఆ విధంగా మల్లెపూలలాగా చేసి మెత్తగా పడుకోబెడుతుంది. అంటే హాయినిస్తుంది. ఆ భక్తి మాత మనకి హాయినిస్తుంది. భక్తుణ్ణి అంటే ఈ భక్తజనని తన బిడ్డని సదా రక్షణిస్తూ రక్షిస్తూ ఉంటుంది అని ఆచార్యుల వారు ఈ శ్లోకంలో భక్తిని తల్లిగా చేస్తే ఎలా ఉంటుంది, మనం భక్తి పారవస్యంలో ఉన్నప్పుడు ఆనంద బాష్పాలు రాలుతాయి. అలాగే అవన్నీ కూడాను మాత తన ఒళ్ళోకి పెట్టుకుంటే ఏ విధంగా ఉంటుంది, మనం భక్తి పారవస్యంలో ఎలా ఉంటాం, ఆనందంగా ఉంటాం, హాయిగా ఉంటాం. అలాగే తల్లి ఒడిలో ఉన్నట్టు, తల్లి గర్భంలో ఉన్నట్టు కూడా మనం ఉంటుందన్నమాట. భక్తి పారవస్యంలో భక్తి ఉన్నటువంటి వాళ్ళకి ఆ భక్తి జనని ఎంతో రక్షిస్తూ ఉంటుంది అని గురువుగారు శంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో చెప్పారు. ఓం నమః శివాయ. ఓం శ్రీ గురుభ్యో నమః.